Word of God YouTube channel.
జననము మరియు బాల్యము. అమెరికా దేశమందు ఉన్న ఉత్తర కరోలినా దేశమందు చార్లెట్టే అనునది ఒక చిన్న గ్రామం. అక్కడ తన యథార్థమైన వ్యాపార సామర్థ్యము గల విలియం ఫ్రాంక్లిన్ గ్రాహం ఉండేవారు. ఆయనకు 200 ఎకరాలు గల ఫారము ఆయనకు ఉండేది. ఆయన భార్య పేరు మరో గ్రాహం. వీరు దైవభక్తి గలవారు. వీరికి పెద్ద కుమారునిగా బిల్లీ గ్రాహం 1918వ సంవత్సరంలో నవంబర్ 7వ తేదీన బిల్లీ గ్రాహం జన్మించిరి. బిల్లీ గ్రాహం తన చిన్నతనము నుండి తుంటరి పనులు చేస్తూ వచ్చాడు. కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో అమెరికా ఆర్థికంగా చితికిపోయినది. అప్పటికీ బిల్లీ గ్రాహం ఎటువంటి చింత లేకుండా ఎదుగుతూ వచ్చెను. ఫారం పనులలో చిన్నప్పటి నుండి ఆసక్తిగా పాల్గొని త్వరలోనే ఆ ప్రాంతమందు ఏదో వేగముగా నైపుణ్యంలో పాలు పిండేవాడు అనే పేరు పొందిన తన చెల్లెలు క్యాథరిన్ జుట్టు పట్టుకొని లాగుట, ఎగతాళి చేయుటను బట్టి తన తండ్రి తల్లుల చేత అనేక మార్లు శిక్షింపబడెను. బిల్లీ తల్లిదండ్రులకు ఎంతో విధేయత చూపేవాడు. బిల్లీ తల్లిదండ్రులు చిన్నతనం నుండి బైబిల్ చదువుటకు, ప్రార్థించుటను, సండే స్కూలుకు వెళ్ళుటకు క్రమంగా అలవాటు చేసిరి. హై స్కూల్ చదువుచుండగా బిల్లీ బేస్ బాల్ ఆటలో ఆసక్తి చూపెను. 16 సంవత్సరాల వయస్సులోనే బేస్ బాల్ ఆటలో శ్రేష్ఠుడని పేరు పొందెను. చిన్న ప్రాయము నుండి పుస్తకాలు చదువుట యందు ఎంతో ఆసక్తి కలిగియుండెను. 14 సంవత్సరాలు పూర్తి కాక మునుపే 100 కంటే ఎక్కువ పుస్తకాలను చదివియుండెను. బిల్లీ తల్లి దేవుని సేవ చేయడం కోసం చిన్నతనం నుండి బిల్లీ కోసం ప్రార్థన చేస్తూ వచ్చేది. అనేకసార్లు బిల్లీ కారును తీసుకుని వేగముగా నడుపుతూ తిరుగుట బిల్లీ యొక్క వాడుక. ఒకసారి కారు నడుపుతూ బురదలో మునిగిపోయెను. బిల్లీ తల్లిదండ్రులు గుర్రములను కారును కట్టి బయటకు తీయుటకు ఎంతో ప్రయాసపడిరి. బిల్లీ బాధ్యత లేని వానిగా తిరుగుచుండిన తన కుమారుని కొరకు తల్లి ఎంతో చింతించేది. బిల్లీ చాలాసార్లు తమ పొలాల మధ్యనున్న తన పశువులను మేపేవాడు. ఆవులతో స్నేహంగా ఉండేవాడు. వాటికి కూడా బిల్లీ అంటే చాలా ఇష్టం. ఒకసారి ఆవు బిల్లీ కాలు తొక్కింది. ఆ బాధలో పాలు చకచకా పిండేశాడు. కోళ్లకు మేకలకు మేత వేసేవాడు.
బిల్లీ తల్లి ప్రతిదానికి దేవుని మీద ఆధారపడడం నేర్పించింది. సామెతలు 3:5-6. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము. బిల్లీ గ్రాహంకు 15 సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు తన తండ్రి ఫ్రాంక్లిన్ గ్రాహంకు అనారోగ్యం కలిగింది. ఆయన భార్య మరో గ్రాహం ఎడతెగని ప్రార్థన వలన సంపూర్ణ స్వస్థత లభించెను. అప్పటి నుండి బిల్లీ గ్రాహంకు బైబిల్ చదువుటకు, ప్రార్థించుటకు ఎక్కువ సమయం కేటాయించెను. 1935వ సంవత్సరంలో వేసవి కాలంలో మొర్దెకై హావ్ అనే బోధకుడు తన పట్టణమైన చార్లెట్టి వస్తున్నాడని తెలుసుకున్నప్పుడు బిల్లీ అంత ఉత్సాహం ప్రదర్శించలేదు. తన తోటి వారు మాత్రం ఎంతో సంతోషపడ్డారు ఆ సేవకుడు వస్తున్నందుకు. వేసవి సెలవులు కాబట్టి పొలంలో పని చేయాలి, బేస్ బాల్ ఆడాలి, నాకు సమయం ఎక్కడిది కూడికలకు హాజరు అవ్వడానికి అని మనసులో అనుకున్నాడు. బిల్లీ తండ్రి ఆ ప్రసంగికుని గురించి గొప్పగా చెప్పాడు. ఆ ప్రసంగికుడా చాలా బాగా బోధిస్తాడు అని. అయినా బిల్లీ ఆ కూటాల్లో పాల్గొనలేదు. ఆ కూటములు 11 వారాలు జరిపిరి. బిల్లీ స్నేహితులు ఆల్బర్ట్ ఒక ఉపాయం చెప్పెను. బిల్లీని కారు నిండా యవ్వనస్తులను కూటములకు నడిపించవలసిందిగా కోరిరి. కారు నడుపుటలో ఆసక్తిగల బిల్లీ కారు నడుపుతూ వెళ్ళెను. బిల్లీ ఆ కూటము యొక్క చివరి వరుసలో కూర్చుండెను. మొర్దెకై ప్రసంగం అతనిని ఆకర్షించెను. అతని హృదయంలో పోరాటము బయలుదేరెను. రాత్రివేళ తన గదిలో నెమ్మది లేనివాడై అల్లాడుచుండెను. అతని మనసులో పోరాటములు గ్రహించెను. ఆల్బర్ట్ అతని కొరకు ప్రార్థించుచు వచ్చెను. మరుసటి దినమున బిల్లీ తానే కూటములకు వచ్చి పాల్గొనెను. గ్రాడీ విల్సన్ అనే స్నేహితుడు అతనితో వచ్చియుండెను. మొర్దెకై గారికి మాట్లాడుతున్నప్పుడు వేలు చూపించి మాట్లాడుట వాడుక. బిల్లీకి ఆయన తనవైపే వేలు చూపించుచున్నాడనే భయం కలిగెను. ముందు వరుసలోనున్న ఒక స్త్రీ టోపీ వెనుక దాగుకొనెను. కొన్ని దినముల తరువాత భయమును జయించి బిల్లీ మొదటి వరుసలో కూర్చొని ఆసక్తిగా సువార్తను వినసాగెను. మొర్దెకై గారు గట్టిగా మాట్లాడుతూ దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారు. నీవు పాపివి అరిచారు. అతడు ఆ మాటలకు బిల్లీ వైపు తన వేలు చూపిస్తూ అన్నాడు. నేనా? బిల్లీ బెదిరిపోయి తన కుర్చీలోనే కుప్పకూలిపోయాడు. డాక్టర్ హమ్మక్ తన గురించి ఎలా తెలుసు? నేను తప్పు చేశాను.
ఆ సాయంత్రం కూడిక ముగిసేసరికి బిల్లీ కదిలిపోయాడు. తను నిజంగానే ఒక పాపినని బిల్లీ గ్రహించాడు. బిల్లీ తన తప్పు తెలుసుకున్నాడు. తన పాపాలను దేవుని ఎదుట ఒప్పుకున్నాడు. మొర్దెకై హామ్ గారు యేసుని రక్షకునిగా అంగీకరించగోరు వారిని ముందుకు రావలసిందిగా మనవి చేసెను. గాయకుల బృందము నేను పాపిని అను పాటను పాడుచుండిరి. బిల్లీ మనసులోని పోరాటము తుదకు జయము నొందెను. ముందుకు వెళ్ళి తనను దేవుని చేతికి అప్పగించుకొనెను. అతని స్నేహితుడగు గ్లాడీ విల్సన్ కూడా పశ్చాత్తాపపడి యేసును తన సొంత రక్షకునిగా అంగీకరించెను. ఆ రాత్రి బిల్లీ తన తల్లిదండ్రులతో నేను మార్పు నొందాను అని చెప్పెను. తన తల్లిదండ్రులతో సంతోషానికి హద్దులు లేవు. అతని తండ్రి అతనిని కౌగిలించుకొని ముద్దు పెట్టెను. బిల్లీ జీవితము నూతన రూపము దాల్చెను. బైబిలు గ్రంథమునందు మరింత ఆసక్తి చూపెను. దూకుడు, తన తుంటరి పనులను పూర్తిగా విడిచిపెట్టెను. తన తల్లి తన ప్రార్థన ఆలకించబడినందుకై దేవుణ్ణి స్తుతించెను.